మున్సిపల్ పరిధిలో వినాయకుని జమ్మికుంట మున్సిపల్ పరిధిలో పెద్ద ఎత్తున కూడా ఏర్పాటు చేయడం జరిగింది. జమ్మికుంటలో 150 పైచిలుకు వినాయక మండపాలు ఉన్నాయి. చిన్న విగ్రహాలు కూడా ఇంకా చాలా ఉన్నాయి. ఈరోజు నిమజ్జనం రోజు మరి 9 రోజులు భక్తి శ్రద్ధలతో పూజించి మరి రోజు నిమజ్జనం రోజు ఎక్కడా కూడా అవాంఛనీయ సంఘటన జరగకుండా మున్సిపల్ కమిషనర్ అండ్ సిబ్బంది, గౌరవ కౌన్సిలర్ అందరూ కూడా కలిసి మా ఎలక్ట్రిసిటీ డిఈ గారు, ఏఈ గారు, మా ఏడీ గారు, మా మున్సిపల్ ఏఈ గారు, మా మున్సిపల్ సిబ్బంది అందరూ కూడా 4 రోజుల నుంచి కూడా అనునిత్యం కూడా పనిచేస్తూ ఉన్నారు. దయచేసి మీ అందరూ కోరేది ఏంటంటే తొందరగా మీరు బయలుదేరి మరి బ్రహ్మాండంగా ఊరేగింపుతో వచ్చి నిమజ్జనం చేసుకోవాలని కోరుకుంటా ఉన్నాం. ఎక్కడ కూడా కరెంట్ వైర్ కూడా తగలకుండా ఏ వాళ్ళు కూడా పర్యవేక్షణ చేస్తూ ఉన్నారు లోకల్లో. ఇక్కడ పోలీస్ సిబ్బంది కూడా పర్యవేక్షణ ఉన్నది. ఇక్కడ మా హెల్త్ డిపార్ట్మెంట్ కూడా ఉన్నది, రెవెన్యూ డిపార్ట్మెంట్, తహసీల్దార్ వీళ్ళందరూ కూడా ఉన్నారు. మీ అందరూ మేము కోరేది ఏంటంటే ఎక్కడ కానీ వినాయకులు ఎదురొచ్చినప్పుడు సంతోషంగా ఇంకా అలయ బలయతో ఎంజాయ్ చేయాలి తప్ప వేరే రకంగా దారి తీయొద్దు. మీ అందరినీ కోరేది ఏంటంటే 9 రోజులు నవరాత్రులు బ్రహ్మాండంగా భక్తి శ్రద్ధలతో పూజించి ఈరోజు మనం ఇన్ టైంలో తీసుకొచ్చి అందరం కూడా ఇన్ టైంలో ఇంటికి పోతే బెటర్. పబ్లిక్ కూడా ఇబ్బంది కాకుండా, వచ్చే వినాయకులు కూడా ఇబ్బంది కాకుండా అందరూ తొందరగా చేసుకొని మరి అందరు ఇళ్ళల్లో పోతే మరి సంతోషపడతాం. అందుకొరకే ఈరోజు మా గౌరవ కౌన్సిల్ అందరం కూడా 30 వార్డులలో కూడా వాళ్ళు కూడా వాళ్ళ వార్డులలో వాళ్ళ పెద్ద మనుషులు కావచ్చు, వాళ్ళ ఉత్సవ కమిటీ సభ్యులు కావచ్చు, వారందరూ కూడా ముందుండి మరి ఈ నిమజ్జనం బ్రహ్మాండంగా చేయాలని కోరుకుంటూ మరి ఈరోజు మరి ఈ కార్యక్రమంలో మా కమిషనర్ గారు, మా ఏడీ గారు, డిఈ గారు, ఏ గారు, మా గౌరవ మున్సిపల్ సింగిల్ విండో చైర్మన్ మా సంపత్ మామ గారు, మా సిబ్బంది అందరూ కూడా అనునిత్యం కూడా పనిచేసినందుకు మున్సిపల్ సిబ్బందికి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తాం.